వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
డెల్టా న్యూస్కి ఇద్దామని చెబుతారండి.
అది ఆ బస్సులు ఎక్కి బస్సులో కొట్టేసి ఫోటోలు కొట్టి.
మాట్లాడతారా?
ఈరోజు మరి కృష్ణా గుంటూరు జిల్లాలో ఉమ్మడి అభ్యర్థి, గ్రాడ్యుయేట్ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నామినేషన్ కార్యక్రమం సందర్భంగా కొల్లిపర మండలం నుంచి వేలాది మంది కార్యకర్తలు మరి దాదాపుగా 20 బస్సుల్లో వస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా మరి ఏదైతే ఆలపాటి రాజా గారు పార్టీ కోసం చేసిన కృషికి నిదర్శనంగా ఈరోజు మనకు కనపడతా ఉంది. కొల్లిపర మండలంలో ఎక్కడ బస్సులు పెట్టినా బస్సులు చాలక బస్సులు ఎక్కువ ఎక్కి మిగిలిన మళ్ళా బస్సులు రప్పించే పరిస్థితి వచ్చిందంటే మరి ఆయన మీద ఎంత ప్రజలకు కానీ గ్రాడ్యుయేట్స్కి కానీ ఎంత ఆదరణ ఉందో కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రేపు ఈరోజు నామినేషన్ దిగ్విజయంగా చేసి రేపు 27వ తారీఖు జరిగే ఎన్నికలలో మరి రాజా గారిని అత్యధిక ఓట్లేసి మొదటి ప్రాధాన్యత ఓటు రాజా గారి మరి ఆయన ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ ఎదురుగా మొదటి ప్రాధాన్యత ఓటు 1 అని వేసి అత్యధిక మెజారిటీతో రాజా గారిని గెలిపించి మరి మనకున్నటువంటి పార్టీ పట్ల ఉన్నటువంటి క్రమశిక్షణ అంకితభావం మెజారిటీ రూపేణా చూపించాలని చెప్పి మరి ప్రజలందరికీ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ రాజా గారు అత్యధిక మెజారిటీతో గెలిస్తేనే మనం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినట్టయితే చంద్రబాబు గారికి లోకేష్ బాబు గారికి అదొక కానుకగా మనం ఈ కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.